Sundara Kanda పారాయణములో ముప్పై ఐదవ సర్గ వైదేహి హనుమను రామదూతగా నిశ్చయించుకుంది. జై శ్రీరామ్. కపివీరుని పలుకులు విన్న సీత, వానరా, నీకు రామునకు సంబంధం ఎక్కడ కలిగింది? నువ్వు లక్ష్మణుణ్ణి ఎలా ఎరుగుదువు? వానరులకు నరులకు సమావేశం ఎలా తటస్థించింది? రాముని లక్షణాలేమిటి? లక్ష్మణుని లక్షణాలను ఏమిటి? అవన్నీ వింటే నాకు దుఃఖం కలగకుండా ఉంటుంది. రామలక్ష్మణుల శరీర స్థితి లాంటిది, వారి రూపురేఖలు ఎలా ఉంటాయి? రాముని తోడలు బాహువులుగా ఎలా ఉంటాయి? లక్ష్మణుని సంగతి కూడా వివరంగా చెప్పు అని మెల్లగా అడిగింది. అమ్మ అనుమానాన్ని తీర్చడానికి హనుమంతుడు ఇలా ప్రారంభించాడు. అమ్మా, నీకు నా సంగతి తెలుసు, అయినా రామలక్ష్మణుల సంగతి చెప్పమంటున్నావు కనుక చెబుతా విను. రాముని కళ్ళు తామర రేకుల్లా ఉంటాయి. అందరికీ కూడా ఆయన చాలా చక్కనివాడే, చాలా సమర్థుడు. తేజస్సులో సూర్యునితోనూ, ఓర్పులో భూదేవితోనూ, బుద్ధిలో బృహస్పతితోనూ, కీర్తిలో దేవేంద్రునితోనూ సమానుడు. ఆయన ప్రాణకోటికంతటికీ రక్షకుడు, తన బంధువులందరికీ కూడా రక్షకుడు. తన ధర్మం గుర్తించి ఆయన సరిగ్గా నడుచుకుంటాడు. నాలుగు వర్ణాల వారిని కాపాడుతాడు. లోక మర్యాదలన్నీ చెడిపోకుండా కాపాడుతాడు. ఆయన మంచి వర్చస్వి, బ్రహ్మచర్య నిష్ఠాపరుడు, సాధువులకు ఉపకారం చేస్తాడు. హైకా ముష్కా ఫలాలను కలిగించే సకల కర్మాలు ఆయన ఆచరిస్తాడు. ఇతరులు ఆచరించి టట్టున్నా చేస్తాడు. రాజనీతి పారంగతుడు, బ్రాహ్మణ సేవకుడు, అనేక సంగతులు విన్నవాడు, శీల సంపన్నుడు, వినయ విధేయతలు కలవాడు. అతను యజుర్వేదం బాగా అభ్యసించాడు. ధనువే ధనుర్వేదంలో అతను నిధి. తక్కిన వేదాలు వేదాంగాలు కూడా బాగా పరిశీలించాడు. వేదవేత్తలంతా అతన్ని పూజిస్తారు. ఆయన విప్లాంసుడు, మహాబాహువు, కంబుకంఠుడు, గూఢజద్రువు, తామ్రాక్షుడు. ఆయన కంఠధ్వని దుందుబి ధ్వనిలా ఉంటుంది. అతని శరీరం నీలమేఘశ్యామలంగా మెరుస్తూ ఉంటుంది. ఏ అవయవానికి కుండవలసిన పుష్టితో ఆ అవయవం చక్కగా అమరడం వల్ల సమివిభుక్తాకుడై ఆయన చక్కగా ఉంటాడు. ఆయన దంతాలలో శుభలక్షణాలక్షితులై చతుర్షష్టాలనబడే నాలుగు దంతాలున్నాయి. ఆయన నడిస్తే సింహము, పులి, ఏనుగు, ఆబోతు ఇవి నడుస్తున్నట్టుంటుంది. ఆయన పెదవులు, హనువులు, ముక్కు పెద్దవిగా ఉంటాయి. ఆయన సత్యధర్మాలంటే చాలా ఆసక్తి కలవాడు. ఆర్జించడంలోనూ వెచ్చించడంలోనూ చాలా శ్రద్ధ గలవాడు. దేశకాలాలు బాగా గుర్తించి మసులుకుంటాడు. అందుచేత అందరికీ ఇష్టుడిగా ఉంటాడు. లక్ష్మణుడు ఆయనకి సవితి తమ్ముడు. సకల విషయాలలోనూ ఆయన అన్నగారిని పోలి ఉంటాడు. కానీ బంగారు శరీర వర్ణంతో ఉంటాడు. అంతే భేదం. వారిద్దరూ నీకోసం వెతుక్కుంటూ వచ్చి మా వానరులను కలుసుకున్నారు. మా ప్రభువైన సుగ్రీవుణ్ణి ఆయన అన్నగారైన వాలి వెళ్ళగొట్టేశాడు. అంచేత మా ప్రభువు ఋష్యమూక పర్వతం మీద నివసించసాగాడు. రామలక్ష్మణులు మా ప్రభువును అక్కడ కలుసుకున్నారు. మేము సుగ్రీవుని సేవకులం.
నారచీరలు, ధనుస్సులు ధరించి రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం మీదికి వచ్చారు. వారిని చూసి భయభ్రాంతుడై మా ప్రభువు గిరిశిఖరం మీదికి వెళ్ళిపోయాడు. మా ప్రభువు ఆనతి పొంది నేనే రామలక్ష్మణుల సన్నధికి వెళ్ళి నమస్కరించి సంగతి సందర్భాలన్నీ విన్నవించాను. వారందుకు ఆనందించారు. అప్పుడు వారిని నా భుజాల మీద ఎక్కించుకొని పర్వత శిఖరం మీదికి తీసుకువెళ్ళాను. వెంటనే రామలక్ష్మణులకు మా ప్రభువుకు స్నేహం కుదిరింది. వారు ఒకరి సంగతి ఒకరు చెప్పుకొని ఒకరినొకరు ఊరడించుకున్నారు. నీ అపహరణ సంగతి లక్ష్మణుడు చెప్పగా మా ప్రభు చాలా విచారించాడు. రావణుడు నిన్నెత్తుకపోయేటప్పుడు నువ్వు కింద పడవేసిన నగలు మా ప్రభువు ఆజ్ఞపై నేను తెచ్చి ఇవ్వగా గుర్తుపట్టి రాముడు చాలా వివరించాడు. సూచన కొద్దీ ఆ నగలు రాముని శోకాన్ని వృద్ధి చేశాయి. దాంతో ఆయన మాటలేక నేల మీద పడిపోయాడు. కొంతసేపటికి నేనే ఆయన్ను సముదాయించి లేవదీశాను. రాముడు నీ నగలు చూసి చూసి సుగ్రీవునికిచ్చాడు. నువ్వు కనబడకపోవడం వల్ల రాముడెల్లప్పుడూ అగ్నిపర్వతంలాగా ఉడికిపోతున్నాడు. నీ వియోగం మూలాన నిద్రలేమి, శోకము, చింత రాముణ్ణి త్రేతాగ్నుల్ని అగ్నిహోత్రాగృహాన్ని వేసి చేసినట్లు వేపేస్తున్నాయి. నువ్వు కనబడని శోకం రాముణ్ణి భూకంపం పర్వతాన్ని ఊపేసినట్టు ఊపేస్తుంది. ఎంతెంత చక్కని వనాలు, పర్వతాలు, నది తీరాలలో సంచరిస్తుండానా నువ్వు కనబడకపోవడం వల్ల రామునకు ఉల్లాసం కలగకుండా ఉంది. సపుత్ర బాంధవంగా రావణుణ్ణి సంవరించ చేసి రాముడు నిన్ను త్వరగానే కలుసుకుంటాడు. రాముడు సుగ్రీవుడు కలుసుకున్నప్పుడు రాముడు వాలిని చంపేటట్టు, సుగ్రీవుడు నిన్ను వెతికేటట్టు ఒప్పందం చేసుకున్నారు. తర్వాత రాముడు యుద్ధంలో వాలిని చంపేశాడు. సకల వానర సంతతికి సుగ్రీవుణ్ణి ప్రభువుణ్ణి కూడా చేశాడు. అమ్మా సీతమ్మ, రామునకు సుగ్రీవునకు ఈ విధంగా సఖ్యం ఏర్పడింది. నా పేరు హనుమంతుడు. సుగ్రీవుని మంత్రినైన నేను నిన్ను వెతకడానికి రామదూతనై ఇక్కడికి వచ్చాను. సుగ్రీవుడు తన రాజ్యం తనకు స్వాధీనమైన తర్వాత నిన్ను వెతకడానికి ఎన్నో లక్షణ వానర వీరులను నలుదిశలకు పంపాడు. వాలి కొడుకు అంగారకుడు. అతడు మహాబలవంతుడు, రాజలక్షణాలు కలవాడు. అతడు నిన్ను వెతకడానికి మూడో వంతు సైన్యంతో బయలుదేరాడు. నిన్ను వెతకడంలో మేము వింధ్యపర్వతం మీద ఒక గుహలో ప్రవేశించి మళ్ళీ యువతలికి రాలేక ఎన్నో దినాలందులోనే ఉండిపోయాం. పెట్టిన గడువు ముగిసిపోవడం వల్ల, మేము వచ్చిన పని కాకపోవడం వల్ల భయభ్రాంతులమై మేము ప్రాయో ప్రవేశానికి ప్రయత్నించాము. మేమందరము ప్రాయోపవేశం చేయడం చూసి అంగదుడు చాలా విచారించాడు. నువ్వు కనపడకపోవడం, తన తండ్రి వాలి వధించబడడం, మేము ప్రాయోపవేశానికి సిద్ధపడడం అదంతా చూసి అంగదుడు దుఃఖించాడు. అంతలో మహాపరాక్రమశాలి అయిన పక్షిరాజు అక్కడికి వచ్చాడు. అతను జటాయువు సోదరుడు, పేరు సంపాతి. అతను తన తమ్ముని సంగతి అంతా చెప్పమన్నాడు. జనస్థానంలో జరిగిందంతా అంగదుడు చెప్పాడు. అది విని అతను చాలా దుఃఖిస్తూ నువ్వు రావణుని ఎంట ఉన్న సంగతి చెప్పాడు. వెంటనే మేము వింధ్యపర్వతం విడిచి సముద్రం ఒడ్డుకి వచ్చాము.
కానీ సముద్రం చూసి మా వాళ్ళందరూ మళ్ళీ దుఃఖించసాగారు. అప్పుడు నేను వారి భయం పోగొట్టి నూరామడల సముద్రం దాటి లంకలో రాత్రి ప్రవేశించాను. రావణుణ్ణి ఇంతకు ముందే చూశాను. సరే, ఇప్పుడు నిన్ను చూశాను. ఇది నా సంగతి. నేను రాముని దూతను కనుక నిస్సందేహంగా నాతో మాట్లాడు. నేను వాయుపుత్రుణ్ణి, సుగ్రీవుని మంత్రిని, రాముని ఆనతి చొప్పున నీకోసమే వచ్చాను. ధానుష్కులందరిలోనూ ఉత్కృష్టుడైన నీ రాముడు కుశలంగా ఉన్నాడు. లక్ష్మణుడును అన్నగారిని సేవిస్తూ కుశలంగా ఉన్నాడు. సుగ్రీవుని ఆజ్ఞ చొప్పున నీ రాముని శ్రేయస్సు సాధించడానికి నేనొక్కనే నిన్ను వెతుక్కుంటూ కామరూపిణై ఈ దక్షిణ దిక్కుకి వచ్చాను. నువ్వు కనబడక దుఃఖిస్తున్న వానరులందరికీ నేను ఊరడించాను. రాముడును సపుత్ర బాంధవంగా రావణుని సంవరించి త్వరలో నిన్ను కలుసుకుంటాడు. అమ్మా వైదేయి, మాల్యవంతమని ఒక గొప్ప పర్వతముంది. దానిమీద ఉండే కేసరి అనే వానరుడు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. ఆ కేసరే నా తండ్రి. అతను సముద్ర తీరాన శంభసాధనుడనే రాక్షసుణ్ణి సంవరించాడు. అందుకతన్ని దేవర్షులు ఆజ్ఞాపించారు. అతనలాగా గోకర్ణ క్షేత్రానికి వెళ్ళినప్పుడు అతని భార్య అయిన అంజనకు నేను వాయుదేవుని అంశ వల్ల పుట్టాను. నేను చేసిన పనికి గుర్తుగా నాకు హనుమంతుడని పేరు వచ్చింది. ఇదంతా నీకు నమ్మకం కోసం చెప్పాను. హనుమ చెప్పిందంతా విని సీత అతని దూతలాగే నిశ్చయించుకుంది. వెంటనే చాలా ఆనందమును పొందింది. ఆమె ముఖమప్పుడు రాహు విడిచిన చంద్రబింబంలా మెరిసింది. అమ్మయ్య అని అనుకొని హనుమంతుడు, మాత, ఇక దుఃఖం త్యజించు. ఇప్పుడేమి చెయ్యమంటావో చెప్పు. నీకేమి తోస్తుంది? నేను తొందరగా రాముని దగ్గరికి వెళ్ళిపోవాలి, చెప్పు అని అడిగాడు. ముప్పై ఐదవ సర్గ సమాప్తము. ముప్పై ఆరవ సర్గ హనుమంతుడు సీతకు రాముని ఉంగరం ఇవ్వడం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ముప్పై ఆరు సర్గతో కలుసుకుందాము. Thank you.